ఓం నమః శివాయ.
టీ ట్రాన్స్క్రిప్షన్. ఈ శివరాత్రి సాధారణ రాత్రి కాదు. ఈ రాత్రి రాత్రిన టీ ట్రాన్స్క్రిప్షన్ రాత్రి శివుడే మనల్ని పిలిచే మహారాత్రి. ఈ రోజు నేను బయలుదేరాను ఒక
ఈ రోజు నేను బయలుదేరాను ఒక అపూర్వమైన యాత్రకు, పంచలింగ దర్శన యాత్రకు.
తూర్పులింగం దర్శనం 10 జ్ఞానలింగం. ఉదయం సూర్యోదయం వేళ తూర్పు దిక్కున ఉన్న ఈ శివలింగం మనకు జ్ఞానం, స్పష్టత, ధైర్యం ఇస్తుంది.
శివా, నా తప్పులను క్షమించు.
తూర్పులింగం దర్శనం 10 జ్ఞానలింగం. ఉదయం సూర్యోదయం వేళ తూర్పు దిక్కున ఉన్న ఈ శివలింగం మనకు జ్ఞానం, స్పష్టత, ధైర్యం ఇస్తుంది.
శివా, నా జీవితానికి దారి చూపించు స్వామి.
శివ, నన్ను కాపాడు, నా కుటుంబాన్ని రక్షించు.
శివా, నా తప్పులను క్షమించు.
ఆచమొయండు రాత్రి ప్రారంభం. సంపద, శాంతి, ఐశ్వర్యం ఇస్తుంది.
ఉత్తర లింగం సంపద, శాంతి, ఐశ్వర్యం ఇస్తుంది. ఇక్కడ పంచామృత అభిషేకం చేస్తే జీవితంలో స్థిరత్వం.
శివ, నువ్వే సర్వం, నీలోనే లీనం కావాలి స్వామి. ఈ క్షణంలో శివనామ స్మరణ చేస్తే మన ఆత్మ శివుడితో ఏకమవుతుంది. ఈ ట్రాన్స్క్రిప్షన్.
ఈ శివరాత్రి
పంచలింగ దర్శనం చేసిన ప్రతి భక్తుడి జీవితంలో శివుడు ఆశీర్వాద వర్షం కురిపించాలి. రాత్రి రోజు ఉపవాసం ఉండి శివనామ స్మరణం చేసి శివుని గుడి దగ్గరికి వెళ్లి పానకం, గూగ్గులు తిని ఉపవాసం ఇవ్వాలి. అలా చేస్తే ఆ శివుని అనుగ్రహం మనకు లభిస్తుంది.